Lok Sabha speaker ఎన్నిక వేళ జాతీయ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. తమ అభ్యర్థికి మద్దతివ్వాలని వైసీపీని కోరింది బీజేపీ. దీనిపై సానుకూలంగా స్పందించింది వైసీపీ. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతివ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం ఆసక్తికర పరిణామం. దీంతో ఎన్డీఏ అభ్యర్థికి మరింత బలం పెరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ కు నలుగురు ఎంపీల బలముంది. ఎన్డీఏకు ఇప్పటికే రెండు వందల తొంభై మూడు మంది సభ్యుల బలం ఉంది. వైసీపీ నలుగురు సభ్యుల సపోర్ట్తో ఎన్డీఏ బలం రెండు వందల తొంభై ఏడుకి పెరిగినట్లయింది. అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమిలో లేకుండా తటస్థంగా ఉంది వైసీపీ. ఇప్పుడు అనూహ్యంగా స్పీకర్ ఎన్నిక విషయంలో బయట నుంచి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వాలని డిసైడ్ అయింది. ఈ పరిణామం జాతీయ రాజకీయాల్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ ఆసక్తికరంగా మారింది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ బలం రెండు వందల నలభై స్థానాలు మాత్రమే. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండుకి ముప్పై రెండు స్థానాలు తక్కువగా ఉన్నాయి. దీంతో టీడీపీ పదహారు సీట్లు, జేడీయూ పన్నెండు సీట్లను కలుపుకుంటేనే ఎన్డీఏకి మ్యాజిక్ ఫిగర్ దక్కుతుంది. దీంతో ఇండియా కూటమి బల ప్రదర్శనకు కాల్దూతోంది. ఏదో అద్భుతం జరగకపోదా అన్నట్టుగా పావులు కదుపుతోంది. టీడీపీ జేడీయూల సభ్యుల క్రాస్ ఓటింగ్పై ఆశలు పెట్టుకున్నట్లు కనపడుతోంది. ఇండియా కూటమి పక్షాలు రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉండడంతో అత్యంత అప్రమత్తంగా వ్యవహరిస్తోంది బీజేపీ. ఎందుకైనా మంచిదని వైసీపీ వంటి తటస్థ పార్టీలను మద్దతు అడుగుతోంది. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం చేయాలన్న సాంప్రదాయంలో భాగంగా అన్ని పార్టీల మద్దతు కోరడం ఆనవాయితీ. ఇందులో భాగంగానే వైసీపీని కూడా సపోర్ట్ అడిగింది బీజేపీ. అందుకు సరేనంది వైసీపీ. తన ప్రత్యర్థైన టీడీపీ ఎన్డీఏలో ఉండడంతో వైసీపీ మద్దతు ఎవరికి ఉంటుందన్న సస్పెన్స్ కొనసాగింది. ఈ ఉత్కంఠకు తెరదించింది వైసీపీ. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవంగా ఉండాలన్న ఉద్దేశంతోనే వైసీపీ కూడా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతుగా ఉండాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.